నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా కదిరి జనసేన నాయకులు ఖాద్రీ సన్నిధిలో ప్రత్యేక పూజలు చేశారు.
గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ వ్యవస్థలను సర్వనాశనం చేసిన ఒక దుర్మార్గమైన వైసీపీ పార్టీ పాలన నుంచి విముక్తి పొంది ఈరోజు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఆయన అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి ఈ రాష్ట్రాన్ని సుభిక్ష పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించి టెంకాయలు సమర్పించినాం. కాబట్టి ఇప్పటి నుంచి రాబో రోజుల్లో వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేసేలాగా, అలాగే రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఎటువంటి ఆటంకాలు లేకోకుండా శాంతియుతంగా ప్రజాజీవనం సాగించాలని చెప్పేసి మేము కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. దానికి ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించాం. కాబట్టి రాబో 5 సంవత్సరాల్లో యువత అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి, అంగన్వాడీలు అయితేనేమి, ప్రజలైతేనేమి, రైతులైతేనేమి, కార్మికులైతేనేమి అందరూ సుభిక్షంగా ఈ రాష్ట్రం దేశంలోనే నంబర్ 1 పొజిషన్కు చేరుకోవాలని చెప్పేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని వేడుకుంటున్నాం. జై హింద్, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ముఖ్య కారణం మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ ప్రతిపక్షంలో కావచ్చు, పాలపక్షంలో నిర్లక్ష్యం ఉన్న వల్ల ఈరోజు ఈ అధికారం కోసం ఆయన పడిన కష్టం అంతా ఇంత కాదు. ఎక్కడ నెక్కాలో కాదు, ఎక్కడ తగ్గాలో అని ఆయన సినిమాలో హీరో కాదు, నిజ జీవితంలో హీరో అని ఆయన మరొకసారి నిరూపించారు. ఎందుకంటే ఈరోజు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఏర్పాటు కావడంలో ఆయన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకుండా పోతే ఈరోజు ప్రభుత్వం కూడా ఈరోజు రాని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఈ సైకో పాలన, ఈ రాక్షసుడు, నరరూప రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి ఆయన చేతిలో నుంచి అధికారం చేతిలో తీసుకోవాలంటే ఆషామాషి విషయం కాదు. అలాంటి వ్యక్తి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రజలకి కాదు, దేశ ప్రజలకి ఆయన ఒక మార్గదర్శకుడిగా నిలబడేందుకు ప్రజలందరూ సంతోషిస్తున్నారు. ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఈరోజు కదిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో 101 టెంకాయ కొట్టడం జరిగింది. బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం తాను తగ్గి ఈ రాష్ట్రం బాగుండాలని ఎంతో త్యాగం చేసినటువంటి మన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల పాటు ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు పడుతూ కూడా నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి స్థానానికి చేరుకున్నారు. అంటే ఈ 5 ఏళ్ల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల ప్రజలు పీడిస్తూ పరిపాలన సాగింది. దానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక చారిత్రాత్మకమైన తీర్పును అందిస్తూ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కూటమి అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేశారో అక్కడ ఈ రాష్ట్ర వ్యాప్తంగా 164 స్థానాల్లో విజయ దుందుభి మోగించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా మన అధినేత పవన్ కళ్యాణ్ గారు, భారత ప్రధాని మూడవసారిగా మన నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇదే క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ మినిస్టర్గా పంచాయతీరాజ్ మరియు అటవీ శాఖ, శాస్త్ర సాంకేతిక పరిశ్రమల శాఖ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా నేడు ఆయన పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో రాబోయేదంతా ఒక స్వర్ణయుగంలా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా పరిపాలన అందించాలని కూటమి అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా కదిరి అభివృద్ధి కోసం కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, మేము కదిరి జనసేన పార్టీ తరపున మరియు మా ఇన్ఛార్జ్ భైరవప్రసాద్ గారి ఆధ్వర్యంలో స్వామివారికి 101 కొబ్బరికాయ సమర్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో మేము సైతం ముందుంటామని తెలియజేయడం జరిగింది. ఇదంతా ఇప్పుడు ఈ 5 ఏళ్ల పరిపాలన కాలం ఒక స్వర్ణయుగంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలన్నీ ఈ పడిన కష్టాలన్నీ తొలగించుకొని సుభిక్ష పరిపాలనలో కొనసాగుతారని మేము కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై నారా చంద్రబాబు నాయుడు, జై నరేంద్ర మోడీ, జై హింద్.